ఏం చేస్తున్నావు వేణు?
సేమియా.
ఇప్పుడు సేమియా చేస్తున్నావా? ఎందుకని?
అన్నం ఏమి లేదు.
అన్నం తినబుద్ధి కావట్లేదా లేదా?
అన్నం తినబుద్ధి కావట్లే.
ఏం చేయాలి ఇప్పుడు సేమియాను అందులో వేసి?
ఆ?
ఏం చేయాలి ఇప్పుడు సేమియా అందులో వేసి?
పాలల్లో వేసుకోవాలి సేమియా.
నీకొచ్చా సేమియా చేయటం వేణు?
వచ్చు.
అవునా? ఎట్ట చెప్తారో నాకు చెప్తావా?
ఆ.
దాంట్లో మార్చుకోవాలనా?
ఆ.
ఇప్పుడు పాలల్లో వేసుకోవాలనా సేమియాను?
ఆ.
అవునా? పాలల్లో వేసుకొని ఇంకేం వేసుకోవాలి?
కలుపుకోవాలి, జీడిపప్పు వేసుకోవాలి.
ఆహా.
కొంచెంసేపు.
హలో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, సేమియా తిన్నారనుకో ఏమీ లేదు మీరు.
ఇంకోటి వేగిద్ది ఫ్రెండ్స్.
మావోడే చేస్తున్నాడు. క్రిస్మస్ జీడిపప్పు యాలకులు లేని సేమియా చేశాడు మావోడు.
ఉంటాయి.
వాడికి అన్నం తినబుద్ధి కావట్లేదంట, అందుకని ఇప్పటికిప్పుడు సేమియా చేసుకుంటున్నాడు.
ఇట్టా బాగుంది ఫ్రెండ్స్, కొంచెంసేపు వేడవాలి.
అయిందా వేణు సేమియా?
అవ్వలే. యాలకలు జీడికలు వేసుకోవాలి.
ఏంటిది వేణు అది?
పంచదార.
ఎయ్యి, ఎందుకు పట్టుకుని ఆలోచించుతాను, ఇంకేత్తనని తీసినావుగా, ఎయ్యి. ఎన్ని స్పూన్లు వేసుకోవాలి వేణు?
4.
4 స్పూన్లు వేసుకోవాలి, అంతేనా? అయిపోయిందా సేమియా?
ఆ.
వామ్మో, మావాడే బెటర్ కదండి, 5 నిమిషాలలో సేమియా చేసేసాడు కూడా. అలా అయిపోయిందా?
సేమియా అయిపోయింది.
అయిపోయిందా వేణు?
చూసావంటే మట్లు అయిపోయింది నేను చేస్తే.
అవునా? వామ్మో, ఇవాళ నేను తినొచ్చా? తినొచ్చా వేణు సేమియా?
తినచ్చు, ఫస్ట్ ఫస్ట్ నువ్వే.
నేనే తినాలా?
ఆ.
లేలే, చేసిన వాళ్ళే తినాలి ఫస్ట్.
కాదు.
నువ్వే తినాలి.